ఆచార్య కొత్తపల్లి వర్ధంతి సందర్భంగా విద్యావంతుల వేదిక నాయకులు జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించారు. ఆచార్య కొత్తపల్లి వర్ధంతి సందర్భంగా వికారాబాద్ జిల్లా బొమ్రాస్పేట్ పట్టణంలోని మండల తహసీల్దార్ ఆవరణలో మరియు ఎంఆర్సీ ఆవరణలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ వర్ధంతి సందర్భంగా విద్యావంతుల వేదిక నాయకులు ఎంఆర్ఓ, ఎంపీడీఓ, నోడల్ ఆఫీసర్తో కలిసి ఆయన చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ప్రత్యేక రాష్ట్ర సాధనే లక్ష్యంగా తన జీవితాన్ని తెలంగాణ కోసం అంకితం చేసిన మహానుభావుడు ప్రొఫెసర్ జయశంకర్ అని విద్యావంతుల వేదిక నాయకులు పేర్కొన్నారు. అదేవిధంగా మండల అధికారులు, తహసీల్దార్, ఎంపీడీఓ, మండల నోడల్ ఆఫీసర్ మాట్లాడుతూ తెలంగాణ ప్రజలను జాగృతం చేయడంలో ఆయన పోషించిన పాత్ర ఎంతో సమున్నతమైనదని తెలిపారు. తుది శ్వాస వరకు తెలంగాణ కోసమే పరితపించారని, తెలంగాణ ప్రజల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యావంతుల వేదిక నాయకులు రవీందర్ గౌడ్, బకారం చంద్రశేఖర్, గౌరారం గోపాల్, అనిల్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
వర్ధంతి సందర్భంగా తెలంగాణ విద్యావంతుల వేదిక పక్షాన ఘనమైన నివాళులు తెలియజేస్తూ ఆయనని ఈరోజు స్మరించుకుంటూ ఆయన సేవలు మరవలేనివి. అటు దేశానికి, ఇటు రాష్ట్రానికి, యావత్ ప్రపంచానికి ఒక అహింసా మార్గంలో తెలంగాణ సృష్టించి సిద్ధాంతంగా నిలిచినటువంటి ఆయన చాలా గొప్ప వ్యక్తి. అటువంటి వ్యక్తులు కోకొల్లుగా ఉండడం చాలా తక్కువ. ఆయన నడిచిన మార్గం, ఆయన జీవిత పాఠం మనకు మార్గదర్శకంగా ఉండాలి. ఒక ఉపాధ్యాయునిగా, ఒక ప్రొఫెసర్గా, అటు ఒక వ్యవస్థకు మార్గదర్శకంగా ఉండి సమాజానికి ఒక దిశనిర్దేశకంగా మారినటువంటి వ్యక్తి ఈరోజు మన భౌతికంగా లేకపోయినాన్ని ఆయన స్మరించుకోవాలి. అటువంటి వ్యక్తులు చాలా అరుదు. అయితే మనకు ఈ సందర్భంగా వారిని ఒక గొప్పగా మళ్ళీ చర్చించుకోవాల్సిన సందర్భం ఏంటంటే, ప్రపంచంలో ఏ దేశానికి, ఏ రాష్ట్రానికి ఎక్కడ జరిగినటువంటి ఒక చరిత్ర మన తెలంగాణకు ఉంది. ఒక అహింస మార్గంలో సాధించినటువంటి ఘనత ప్రొఫెసర్ జయశంకర్ సార్కి దక్కిందని చెప్పి చెప్పుకోవాలి. ఆయన లేకపోతే ఈరోజు జరుగుతున్నటువంటి అభివృద్ధి ఫలాలు కానీ, చిన్న రాష్ట్రాలు కానీ జరగబోయాయని చెప్పి ఊహానికి కూడా అందే రోజులు కాకపోతుండేనేమో. మలిదశ ఉద్యమంలో తన జీవితాన్ని కూడా లెక్క చేయకుండా, పెద్దలు చెప్పినట్టు తన క్యాన్సర్తో బాధపడుతూ కూడా తన జీవితాన్ని ప్రజల కోసం, సమాజం చైతన్యం చేయడానికి జీవితాన్ని అర్పించినటువంటి వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి. వారిని నడిచిన మార్గం మనకు స్ఫూర్తిగా ఉండాలని, వారి ఆశయ సాధన కోసం మనం అందరం కంకణబద్దులు అవుదామని ఆశిస్తూ ధన్యవాదాలు. Thank you.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN convention లో సీసీటీవీ పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.